ఇర్కోడ్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి సంబంధించిన పనులను వెంటనే పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తీసుకురావడానికి తన వంతుగా కృషి చేస్తానని దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రాబోయే 2-3 రోజుల్లో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వద్దకు రైతులను తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించాలని కోరతామన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక గెస్ట్ హౌస్లో 12 గ్రామాల రైతులు దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అసంపూర్తిగా ఉన్న పైప్ లైన్ సమస్యను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి రైతులకు తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. సాధ్యమైనంత వరకు యాసంగి పంటకు నీరందేలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించి పెండింగ్లో ఉన్న పనులన్నింటికీ సంబంధిత శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి రైతులతో కలిసి వెళ్లి వివరిస్తామని తెలిపారు. రైతులెవరూ అధైర్యపడవద్దని ప్రభుత్వం తమకు అండగా ఉంటుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల సంక్షేమానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి, నాయకులు విజయపాల్ రెడ్డి, కొండల్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, పోచయ్య, భూపాల్ రెడ్డి, 12 గ్రామాల రైతులు పాల్గొన్నారు.
తొగుట మండలంలో మరియు దుబ్బాక మండలం దాదాపు 14 గ్రామాలు ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కొన్ని పనులు ఏవైతే అసంపూర్తిగా ఉన్నాయో మరి రైతులందరూ కూడా ఈరోజు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి త్వరలోనే పెద్దలు ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి మరి ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో ఈ ఎల్లారెడ్డిపేట దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మన రైతులందరినీ తీసుకొని పోయి ఊరికో ఇద్దరు రైతులు తీసుకొని పోయి మంత్రి గారిని దృష్టికి తీసుకెళ్ళి మరి యాసంగి వరకు వీళ్ళందరి రైతాంగానికి నీళ్ళు అందే విధంగా మంత్రి గారు తగు చర్యలు తీసుకోవాలని మరి విజ్ఞప్తి చేసి మరి మంత్రి గారి దృష్టి తీసుకుపోతేనే ఆ సమస్య తీరుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత రైతాంగాన్ని ఏవైతే 14 గ్రామాల రైతాంగానికి యాసంగి పంటకు నీళ్ళు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి.